అందరికీ నమస్కారం అండి. మా 4వ తరగతి విద్యార్థులు గాంధీ మహాత్ముడు TLMను తయారు చేసి ఉన్నారు. వీడియోను చివరి వరకు చూసి వారిని ఆశీర్వదిస్తారని ప్రార్థన. రెడీ, 1 2 3 స్టార్ట్. గట్టిగా.
My name is D. Harshvardhan. I am studying 4th class in MPP School, Prasant Nagar.
My name is P. Tarun Teja. I am studying 4th class in MPP School, Prashant Nagar.
Very good.
My name is Tana. I am studying 4th class. My name is Chokka Sujitram. I am studying 4th class. My name is K. Rupesh. I am studying 4th class. My name is
Ready, 1 2 3 start. పాడండమ్మా.
గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు చకచక నడువుగా కంపించిపోయింది కుదేరి, కంపించిపోయింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ పాడగా కరముల దొరికింది, మోక్షము కరముల దొరికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది.
Ready, 1 2 3 start. గాంధీ మహాత్ముడి గురించి చెప్పండి.
గాంధీ మహాత్ముడు, గాంధీజీ పూర్తి పేరు మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. ఈయన 1869 అక్టోబర్ 2వ తేదీన గుజరాత్ రాష్ట్రంలో
పోర్బందర్.
పోర్బందర్ గ్రామంలో జన్మించారు. గాంధీ గారి తల్లి పేరు పుత్లీబాయ్, తండ్రి పేరు కరంచంద్ గాంధీ. గాంధీజీ భారతదేశానికి స్వాతంత్ర్య తెచ్చిన గొప్ప నాయకుడు. గాంధీజీని జాతిపిత అంటారు. గాంధీజీ గారి స్వాతంత్ర్య సిద్ధాంతం అహింస పరమోధర్మ.
సిద్ధాంతం. పరమో ధర్మః. గాంధీ గారు ఎప్పుడు పుట్టారు?
1869 అక్టోబర్ 2వ తేదీన.
Very good. గాంధీ గారి తల్లి పేరేమిటి?
పుత్లీబాయ్.
గాంధీ గారి తండ్రి పేరేమిటి?
కరంచంద్ గాంధీ.
గాంధీ గారు భారతదేశానికి ఏమి తెచ్చారు?
స్వాతంత్రం.
గాంధీ గారిని ఏమని పిలుస్తారు?
జాతిపిత.
గాంధీ గారి సిద్ధాంతం ఏమిటి?
అహింస.
వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి అమ్మా. గాంధీజీ గారి చిత్రపటాన్ని గీసి రంగులు వేయండి. క్లాప్స్.
అర్థాలను చదవండి. అదనపు కృత్యాలు, అర్థాలను చదవండి. క్లాప్స్. మా పాఠశాలలో ఆధునిక టెక్నాలజీకి అనుగుణంగా పాఠ్యబోధన జరుగుతుంది. స్మార్ట్ టీవీ మరియు సౌండ్ బార్లను ఉపయోగించి విద్యార్థులలో ఆధునిక టెక్నాలజీ నైపుణ్యాలను అభివృద్ధి చేయడము జరుగుతుంది.
గాంధీజీ పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ.
అమ్మ, అందరూ ఇటుకేసి చూడండి.
గాంధీ మహాత్ముడు బయలుదేరగా, కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది, కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది.
చూడండి. గాంధీజీ పూర్తి పేరు ఏమిటి?
మోహన్ దాస్ కరంచంద్ గాంధీ.